వరుణుడు అలిగాడు అనుకున్నారు. ఋతుపవనాలు ప్రవేశించినా అలక పాన్పు దిగలేదు అని ఆందోళన పడ్డారు. కానీ తెలుగు స్టేట్స్లో మిస్టర్ వరుణ్ ఎంట్రీ లేట్ అయింది. కానీ ఉత్తరాది రాష్ట్రాల్లో మాత్రం ఇప్పటికే దంచి కొట్టేస్తున్నాడు. సీజన్ స్టార్టింగ్ నుంచే కొన్ని చోట్ల విశ్వరూపం చూపిస్తున్నాడు. మొన్నటిదాకా అనావృష్టి, ఇప్పుడేమో అతివృష్టి. కుండపోత వానలతో ఉత్తరాది విలవిల్లాడిపోతోంది.
కేరళను కుదిపేస్తున్న కుంభవృష్టి, ముంబైను ముంచెత్తిన భారీ వర్షం, హిమాచల్ ప్రదేశ్లో ఆకాశానికి చిల్లు, మునకేస్తున్న తమిళనాడు నీలగిరి, ఉత్తరాఖండ్ని ముంచెత్తుతున్న వరద. తెలుగు రాష్ట్రాలకు rain alert. Kashmir to Kerala, Haryana to Himachal Pradesh దమ్ముంటే కాస్కొండని వరుణుడు గర్జిస్తున్నాడు. కుంభవృష్టి కురిపిస్తున్నాడు. గుజరాత్, ఉత్తరాఖండ్, ఈశాన్య రాష్ట్రాలన్నీ వరుణ ప్రతాపంతో భీతిల్లిపోతున్నాయి. రోజూ ఆకాశం వైపు చూస్తున్న తెలుగు రాష్ట్రాల్లో కూడా వరుణుడి రెయిన్ సాంగ్కి టైం ఫిక్స్ అయిపోయింది. ఉత్తరాది రాష్ట్రాల్లోని వాగులు, వంకలు పొంగి పొర్లుతుంటే పర్వత ప్రాంతాల్లో ఆకస్మిక వరద ముంచెత్తుతోంది. కొండచర్యలు విరిగిపడుతున్నాయి. హిమాచల్ ప్రదేశ్లోని కులు సైంజ్ వ్యాలీలో క్లౌడ్ బర్స్ట్తో ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తోంది పార్వతీ నది. జమ్మూ శ్రీనగర్ హైవేపై కొండచర్యలు విరిగిపడ్డాయి. కుంభవృష్టితో కాశ్మీర్ ప్రధాన నదుల్లో నీటి మట్టం పెరిగింది. రాజౌరి, పూంచ్, దోడా, కఠువా జిల్లాల్లోనూ ఆకస్మిక వరదలు ముంచెత్తడంతో ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు. ఉత్తరాఖండ్ నైనిటాల్ జిల్లాలో ఏడుగురు ప్రయాణిస్తున్న కారు అదుపు తప్పి రోడ్డు పక్కనే ఉన్న నీటి కాలువలో పడింది. వర్షాలతో ప్రవాహ ఉధృతి తీవ్రంగా ఉండడంతో అందులో నలుగురు ప్రాణాలు కోల్పోయారు. మరోవైపు భారీ వర్షాలతో చార్ధమ్ యాత్రకు అంతరాయం ఏర్పడింది. కేదార్నాథ్, బద్రీనాథ్ మార్గాల్లో కొండచర్యలు జారిపడ్డంతో యాత్రికులు ఎక్కడికక్కడ చిక్కుకుపోయారు. హిమాచల్ ప్రదేశ్లోని కాంగ్రా, కులు జిల్లాల్లో ఆకస్మిక వరదలతో మరణించిన వారి సంఖ్య ఐదుకు చేరింది. ఇందిరా ప్రియదర్శిని జల విద్యుత్ ప్రాజెక్ట్ సమీపంలోని లేబర్ కాలనీకి చెందిన ఇరవై మంది వరదల్లో తప్పిపోయారు. కొందరిని రక్షించిన అధికారులు మిగిలిన వారి కోసం గాలింపు చర్యలు ముమ్మరం చేశారు. రెస్క్యూ ఆపరేషన్తో వరదల్లో చిక్కుకున్న దాదాపు రెండు వందల యాభై మందిని సహాయక బృందాలు రక్షించాయి.
ఉత్తరాఖండ్లో అలకనందా నది పొంగి పొర్లుతోంది. రుద్రప్రయాగ్లోని గోల్తీర్ ప్రాంతంలో టూరిస్ట్ బస్సు నదిలో పడిపోయి పది మంది గల్లంతయ్యారు. గుజరాత్లోని సూరత్ నగరం మూడు రోజులుగా జల దిగ్బంధంలోనే ఉంది. చిన్నపాటి వానకే మునిగే ముంబై సిటీ ఈసారి కూడా భారీ వర్షానికి బెంబేలెత్తుతోంది. వర్షం వచ్చినప్పుడల్లా చిగురుటాకులా వణికే ముంబై మహానగరాన్ని సీజన్ స్టార్టింగ్ నుంచే చిన్నచూపు చూస్తున్నాడు వరుణుడు. నైరుతి రుతుపవనాల ప్రభావంతో అటు ఈశాన్య రాష్ట్రాల్లోనూ భారీ వర్షాలు కురుస్తున్నాయి. పలు ప్రాంతాలు వరదల్లో చిక్కుకున్నాయి. వారం రోజులుగా సిక్కిం రాష్ట్రాన్ని వర్షాలు ముంచెత్తుతున్నాయి. వర్షాకాలం ఆరంభంలోనే ఈశాన్య భారతంలో వర్షాలు ముంచెత్తాయి. ఆసోం, అరుణాచల్ ప్రదేశ్, మేఘాలయ, మణిపూర్, మిజోరాం రాష్ట్రాల్లో వరదలకు నాలుగు వారాల క్రితం ముప్పై ఐదు మంది ప్రాణాలు కోల్పోయారు. నైరుతి రుతుపవనాలకు ముందుగా స్వాగతం పలికే కేరళను భారీ వర్షాలు కుదిపేస్తున్నాయి. మూడు జిల్లాలకు రెడ్ అలర్ట్, ఏడు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ అయింది. భారీ వర్షాలకు త్రిశూర్ సమీపంలోని కొడకరాలో భవనం కూలిన ఘటనలో ముగ్గురు మృత్యువాత పడ్డారు. ఇరవై మందిని రెస్క్యూ సిబ్బంది కాపాడారు. వరదలు పోటెత్తుతున్న చలకుడి నది గుండా ఏనుగు నడుస్తున్న దృశ్యానికి సంబంధించిన వీడియో నెట్టింట వైరల్ అవుతోంది. మూడు గంటల పాటు ఆ ఏనుగు నీటిలోనే చిక్కుకున్నా చివరికి క్షేమంగా ఒడ్డుకు చేరింది. కేరళలో ఫ్లాష్ ఫ్లడ్తో మరుభూమిగా మారిన వయనాడ్కి మరోసారి వరద భయం పట్టుకుంది. తమిళనాడు, కేరళ సరిహద్దుల్లో రాకపోకలు నిలిచిపోయాయి. అటు తమిళనాడులోనూ భారీ వర్షాలు కురుస్తున్నాయి. తమిళనాడులో ఆరు జిల్లాలకు వాతావరణ శాఖ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ఏకధాటిగా కురుస్తున్న వర్షాలతో కేఆర్ఎస్ డ్యాం నుంచి కావేరీ నదికి భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. దీంతో కావేరీ నది పరివాహక ప్రాంతాలను అలర్ట్ చేశారు. వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేయడంతో ఢిల్లీ ప్రభుత్వం అప్రమత్తమైంది. మరో వారం రోజుల పాటు దేశవ్యాప్తంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని చెబుతోంది ఐఎండీ. నైరుతి రుతుపవనాలకు తోడు వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు కురుస్తున్నాయి. ఈ ఏడాది తొందరగానే తెలంగాణలోకి ప్రవేశించిన నైరుతి రుతుపవనాలు మూడు వారాలుగా స్తబ్దుగా ఉన్నాయి. కానీ రాననుకున్నారా, నా తడాఖా చూపలేననుకున్నారా అంటూ వరుణుడు ఎంట్రీ ఇస్తున్నాడు. రానున్న మూడు రోజులు వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. జూన్ ముప్పై వరకు హైదరాబాద్ నగరంలో భారీ వర్షాలు కురిసే అవకాశముంది. అటు ఆంధ్రప్రదేశ్లోనూ వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడన ప్రభావంతో వచ్చే మూడు రోజులు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అలర్ట్ చేసింది. సముద్రంలో సోమవారం దాకా వేటకు వెళ్లొద్దని విశాఖ తుఫాన్ హెచ్చరికల కేంద్రం హెచ్చరికలు జారీ చేసింది.
తెలుగు రాష్ట్రాలు welcome Varuna అంటుంటే ఉత్తరాది రాష్ట్రాలు, ఈశాన్య ప్రాంతాలు మాత్రం ఈ సీజన్కి ఇక చాలనుకుంటున్నాయి.